పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తు నందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో కొంతమంది నేను మరియ తల్లి గురించి చేసిన ప్రసంగాలలో కామెంట్ సెక్షన్లో చాలామంది మత్తయి శుభవార్త 23వ అధ్యాయము 9వ వచనాన్ని చాలామంది ప్రొటెస్టాంట్ సహోదరులు కామెంట్ సెక్షన్లో రాసి, ఇదిగోండి పరిశుద్ధ గ్రంథంలో మీరు తండ్రి అని పిలవద్దని ఉంది కదా, ఫాదర్ అని ఎవరిని పిలవద్దు అని ఉంది కదా, మరెందుకని కథోలిక శ్రీ సభలో గురువులను ఫాదర్స్ అని ఎందుకంటారు, తండ్రి అనే మాట అసలు వాడొద్దన్నారు కదా ఎవరిని అని నాకు ప్రశ్నలు రాశారు. అయితే ప్రియులారా, ఈ యొక్క ప్రశ్నకి జవాబుగా నేను మీ కొరకు ఈరోజు ఈ యొక్క వాక్య పరిచర్యలో 7 ప్రూఫ్లు, 7 ప్రూఫ్స్ పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని 7 వచనాలు పరిశుద్ధ గ్రంథంలో తీసుకొని తద్వారా ఫాదర్ అనే మాట వాడటం తప్పు కాదు, అది సమంజసమే అని నేను మీకు రుజువు చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రతిదీ మనం వాక్యం నుండే మాట్లాడాలి కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుండే వచనాలు మీ కొరకు తీసుకొని నేను చెప్పదలుచుకున్నాను. ముందుగా అసలు మన ప్రొటెస్టెంట్ సహోదరులు ఏ వాక్యాన్ని చూసి మనల్ని తండ్రి లేకపోతే ఫాదర్ అనే మాట వాడొద్దు అంటున్నారు అని మీ కొరకు వాళ్ళ ఉద్దేశానుసారంగా వాళ్ళు నాకు రాసిన వచనం మత్తయి శుభవార్త 23వ అధ్యాయము 9వ వచనం మీ కొరకు చదవాలని ఆశపడుతున్నాను. అక్కడ ఏముందంటే ప్రియులారా, ఈ లోకములో మీరు ఎవరిని తండ్రి అని సంబోధింపవలదు. ఇంకా అంతకుముందు అయితే ఎవరిని బోధకుడా అని పిలవవద్దు అని అన్నారు, ఇంకా గురువులు అని కూడా అనవద్దు అన్నారు. మరి క్యాథలిక్ చర్చ్లో ఎందుకని తండ్రి అంటే మరి ఫాదర్ అని ఎందుకు అంటున్నారు అన్నది ప్రశ్న. దీన్ని ఈ యొక్క ప్రశ్నకు జవాబు ఇవ్వటానికి ముందు అసలు పరిశుద్ధ గ్రంథంలో మన పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ దైవజనులు ఎవరైనా తమల్ని తాము తండ్రి లేకపోతే ఫాదర్ అని పిలిపించుకున్నారా అని వాక్యంలో ధ్యానం చేద్దాం. ముందుగా ప్రియులారా, మనం చూడవలసినది లూకా శుభవార్త 16వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే సాక్షాత్తు క్రీస్తు ప్రభువారే అబ్రహాముని తండ్రి అబ్రహామా అని సంబోధిస్తున్నారు. లూకా శుభవార్త 16వ అధ్యాయము 24వ వచనము. అక్కడ ప్రభు ధనవంతుడు లాజరు కథ ప్రజలకు వివరిస్తూ వివరిస్తూ సాక్షాత్తు క్రీస్తు ప్రభువే అబ్రహాముని పిలిచే సమయంలో ఏమని పిలుస్తున్నారంటే తండ్రి అబ్రహామా. 24వ వచనం.
అతడు అంగలార్చుచు, తండ్రి అబ్రహామా, నన్ను కనికరింపుము, నేను ఈ మంటల్లో మాడిపోవుచున్నాను. తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. యేసయ్య ఒక కథ చెప్తున్నారు వాళ్ళకే. ఏ కథ? ఎవరి గురించి? ధనవంతుడు లాజరు. ఆ కథలో అబ్రహాము గురించి సంబోధించే సమయంలో యేసు ప్రభు ఎలా సంబోధిస్తున్నారంటే, ఎలా వివరిస్తున్నారంటే వాళ్ళకి, తండ్రి అబ్రహామా. అంటే అబ్రహాముని ఒక తండ్రిగా, దేనికి తండ్రి? విశ్వాసమునకు తండ్రి కాబట్టి అబ్రహాముని ఆయన గురించి ప్రస్తావించే సమయంలో యేసయ్య మరి తండ్రి అబ్రహామా అని సంబోధిస్తూ ఉన్నారు. మరి రెండవదిగా ప్రియులారా, పౌలు గారు కూడా అనేక సార్లు అబ్రహాము గురించి వివరిస్తూ అబ్రహాము మనందరికీ తండ్రి లాంటి వాడు, is a father, father of faith is Abraham. ఆ వాక్యం కూడా పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. రోమీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 16వ వచనము, Letter to the Romans chapter 4 verse 16. అక్కడ వాక్యంలో మనం చదువుకుంటూ వెళితే అబ్రహాం గురించి చెబుతూ, ఏలయనగా అబ్రహాము మనందరికీ ఆధ్యాత్మిక తండ్రి కదా. Praise the lord. పౌలు గారు రాస్తున్నారు రోమీయులకి అబ్రహాం గురించి చెబుతూ, మీకోసం ఆ 16వ వచనం చదువుతాను. ఆ కారణముచే ఆ వాగ్దానము విశ్వాసముపై ఆధారపడి ఉండెను. అబ్రహాము సంతతి వారందరికీ దేవునిచే వసగబడిన వరముపై ఆ వాగ్దానము ఆధారపడి ఉన్నది అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ అబ్రహాము వలె విశ్వసించు వారికి కూడా అది వర్తించును. ఏలైనా అబ్రహాము మనందరికీ ఆధ్యాత్మిక తండ్రి. Praise the lord. Abraham కూడా తండ్రి అని వాక్యం బోధిస్తుంది, పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. పౌలు గారు తన లేఖల్లో అబ్రహాముని తండ్రి అని సంబోధిస్తూ ఉన్నాడు. మనందరికీ ఆధ్యాత్మిక తండ్రి Abraham. Abraham is the father of all who believe in Christ, who believe in God. Abraham is the father of all. So అబ్రహాముకి already మన బైబుల్ సాంప్రదాయంలో, in the biblical literature, Abraham is addressed as the father of the multitudes. యేసు ప్రభు అన్నారు, ఇక పౌలు గారు కూడా రాస్తున్నారు. తర్వాత ప్రియులారా, కొరింథీయులకు రాయబడిన లేఖ, First Corinthians, letter to the Corinthians, first letter of Saint Paul to the Corinthians chapter 4 verse 15. అక్కడ కూడా తండ్రి అన్న మాట వాడబడింది ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతాను. ఏలైనా క్రీస్తునందు మీ జీవితమున మీకు 10,000 మంది గురువులు ఉన్నను మీకు తండ్రి ఒక్కడే. ఏలైనా మీకు సువార్తను అందించుట ద్వారా క్రీస్తునందు నేను మీకు తండ్రినైతిని. Praise the Lord, hallelujah. పౌలు గారు కూడా తనను తాను ఒక తండ్రిగా భావించుకుంటున్నాడు. క్రీస్తునందు సువార్తను మీకు అందించుట ద్వారా క్రీస్తునందు నేను మీకు తండ్రిని అయితిని. In Christ Jesus I have become your father through the gospel. So తండ్రి తనను తాను తండ్రి అని పౌలు గారు సంబోధించుకుంటున్నాడు. ఆధ్యాత్మిక తండ్రి, భక్తు ప్రజలను దేవుని చెంతకు తీసుకువెళ్ళటంలో ఒక తండ్రి, ప్రజలకు మార్గదర్శకంగా ఉండటానికి ఒక తండ్రి, ప్రజలకి ప్రేమను పంచడానికి, to take care of them, to help them in spiritual path, Saint Paul has become a father. కాబట్టి ఈ కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము ఆ యొక్క 15వ వచనంలో చదవబడినట్లుగా, మీకు సువార్తను అందించుట ద్వారా యేసుక్రీస్తునందు నేను మీకు తండ్రినయ్యాను అని పౌలు గారు అంటున్నారు ప్రియులారా. కాబట్టి ఇది మూడవ ఒక వాక్యం, third reference which confirms that the spiritual leaders can be called as fathers. అబ్రహామును పోలి, పౌలును పోలి, యేసయ్యను పోలి మనందరం కూడా ఇదిగో తండ్రి అని పిలిపించుకో, మరి ముఖ్యంగా గురువులు తండ్రి అని పిలిపించుకోవడంలో తప్పు లేదు. ఇప్పుడు నాలుగవ ప్రూఫ్ మీ కొరకు నేను చూపించేది అంటే, ఎఫెసీయులకు రాసిన లేఖలో కూడా మనకి తండ్రి అనే మాట ప్రియులారా మనకి వినపడుతూ ఉంటుంది. పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము, పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 14, 15 వచనాలు మనం గనక గమనించినట్లయితే అక్కడ all fatherhood comes from God, priest share in that fatherhood. ఆ యొక్క ఫాదర్హుడ్ అంటే ఆ యొక్క తండ్రిగా ఉండే ఆ యొక్క ఫాదర్హుడ్ ఎక్కడి నుండి వస్తుందంటే మనందరికీ ప్రియులారా, దాన్ని తెలుగులో ఫాదర్హుడ్ అంటే మనం ఎలా ట్రాన్స్లేట్ బహుశా పితృత్వం. దేవుడు తండ్రి, ఆ యొక్క ఫాదర్హుడ్, ఆ పితృత్వములో మనందరం మరి ముఖ్యంగా గురువులు అనే పిలవబడేవారు, ఈ లోకములో దేవుని యొక్క పరిచర్య చేసేవారు, ఆ యొక్క ఫాదర్హుడ్ అంటే ఆ పితృత్వంలో పాల్గొని ప్రజలందరినీ దేవునికి చెంతకు తీసుకొని వెళ్తారు. పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 14, 15 వచనాలు. ఆ కారణము వలననే ఆ తండ్రికి నేను మోకరిల్లుచున్నాను, దివియందలి భువియందలి ప్రతి కుటుంబము తన నిజమైన నామమును ఆ తండ్రి నుండియే పొందుచున్నది.
ఈ తండ్రి అనే మాట ఎక్కడ నుండి పొందుతున్నాం అంటే దేవుడే తండ్రి. ఆ తండ్రి యొక్క పితృత్వంలో మనందరం పాల్గొని తండ్రి చెంతకు ప్రజలను తోడ్కొని పోవటానికి గురువు కూడా ఒక ఆధ్యాత్మిక తండ్రిగా మారుతున్నాడు అని పౌలు గారు మనకి బోధిస్తున్నారు. Letter to Ephesians chapter 3 verses 14 and 15, there we read that all fatherhood comes from God and priests partake in that fatherhood. Priests share in that fatherhood. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు వరకు మనము 4 వచనాలను చూసి ఉన్నాం పరిశుద్ధ గ్రంథం. ఇప్పుడు 5వ వచనం చూద్దాం. పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 2వ వచనం మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 2వ వచనంలో కూడా పౌలు తనని తాను తండ్రిగా, మరి తిమోతి గారిని తన కుమారుడుగా భావిస్తూ ఉన్నాడు క్రీస్తునందు ఆధ్యాత్మిక జీవితంలో. పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 2వ వచనము, విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి పితయగు దేవుని నుండి మన ప్రభువగు యేసుక్రీస్తు నుండి నీకు కృపా కనికరము సమాధానము. అక్కడ మొదటి మాట ప్రియులారా, విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు. Praise the lord. పౌలు గారు తిమోతిని తన కుమారుడుగా భావించుకుంటున్నాడు ప్రియులారా. అంటే తానేమో ఆధ్యాత్మిక తండ్రి, మరి తిమోతి ఏమో తన స్పిరిచువల్ సన్. అంటే he is the spiritual father and Timothy is the son of Paul in Christ Jesus. So ఇక్కడ కూడా పౌలు తనని ఒక తండ్రిగా భావించుకుంటున్నాడు, మరి తిమోతినేమో తన కుమారుడుగా భావిస్తూ ఉన్నాడు. Saint Paul is the spiritual father and Timothy is the spiritual son. అదేవిధంగా ఇప్పుడు 6వ వచనము, ఆరో ప్రూఫ్ మనకు పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 22వ వచనము. Letter to the Philippians chapter 2 verse 22. అక్కడ మనం ఏం చదువుతామంటే, తిమోతి తన యోగ్యతను ఎట్లు నిరూపించుచున్నాడో మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు సేవ చేయునట్లు అతడు సువార్త కొరకై నాతో కలిసి పనిచేసెను. Praise the lord. ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, పౌలు గారు ఏమంటున్నాడు? తిమోతి ఒక కుమారుడులాగా, పౌలేమో తండ్రిలాగా, ఈ యొక్క తిమోతి ఏమో కుమారుల్లాగా, తండ్రి కొడుకులు ఇద్దరూ దేవుని సేవలో వర్ధిల్లారు. Praise the Lord, hallelujah. మీ కొరకు మళ్ళా చదువుతాను. తండ్రికి కుమారుడు సేవ చేయునట్లు అతడు సువార్త కొరకై నాతో కలిసి పనిచేసెను. అంటే ఇక్కడ కూడా father, as the son helps the father, so also Timothy helped me in doing God's service, says Saint Paul in his letter to Philippians chapter 2 verse 22. ఇప్పుడు చివరగా ఏడవ రెఫరెన్స్ కూడా ప్రియులారా మీ కొరకు చెప్పాలనుకుంటున్నాను. తెస్సలోనికా ప్రజలకు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 11వ వచనం. తెస్సలోనికా ప్రజలకు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 11వ వచనం. తండ్రి పిల్లలను ఎట్లు చూచునో అట్లే మీలో ప్రతి వ్యక్తిని మేము చూచితిమని మీకు తెలియను. తండ్రి తన బిడ్డల్ని ఎలా కనిపెట్టుకొని ఉంటాడో, ఎలా చూస్తాడో, వాళ్ళ అవసరాలు తీరుస్తాడో, అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు ప్రభులో ఎదగటానికి ఇదిగో పౌలు గారు అంటున్నాడు, మేము మిమ్మల్ని చిన్నపిల్లల్లాగా చూసామంటే మీకు తెలియదని కాదు, కానీ మీకు సహాయం చేశాము, ఆధ్యాత్మిక జీవితంలో మీరు ఎదగటానికి మీకు తోడ్పడుతున్నాము, క్రీస్తు చెంతకు తీసుకొని వెళ్ళటానికి మేము మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాము, మార్గదర్శకులుగా ఉన్నాము, ఒక కేర్ టేకర్గా ఉన్నాము. కాబట్టి తండ్రి పిల్లలను ఎట్లు చూచునో అట్లే మీలో ప్రతి వ్యక్తిని మేము చూచితమని మీకు తెలియను. మేము మీలో ప్రతివానిని ఏం చేశాము? హెచ్చరించితిమి, ప్రోత్సహించితిమి. We have encouraged you, sometimes we have warned you, corrected you. కాబట్టి ఒక తండ్రి తన బిడ్డల పట్ల ఎలా ఉంటాడో పౌలు గారు కూడా సంఘానికి ఒక తండ్రిలాగున్నాడు. వారిని ప్రోత్సహించాడు, వారిని తప్పులు చేసినప్పుడు సరి చేశాడు, వారిని ఆధ్యాత్మిక బాటలో నడిపించాడు. కాబట్టి పౌలు తనను తాను ఒక తండ్రిగా, ఆధ్యాత్మిక తండ్రిగా ప్రియులారా పిలిపించుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా మన పరిశుద్ధ గ్రంథం నుండి మనము 7 వచనాలు చూసాము. మొట్టమొదటి లూకా శుభవార్తలో దేవుడు ధనవంతుడు యేసయ్య ధనవంతుడు లాజరు కథ చెప్పేటప్పుడు అబ్రహాము గురించి చెప్పే సమయంలో ఏమని సంబోధిస్తున్నాడంటే తండ్రి అబ్రహామా అన్న మాట విన్నాం. రోమీయులకు రాసిన లేఖ 4:16లో పౌలు గారు చెబుతూ ఉన్నాడు, మనందరికీ ఆధ్యాత్మికంగా అబ్రహాము తండ్రి అయ్యాడు అంటున్నాడు. మూడవది కొరింథీయులకు రాసిన లేఖలో పౌలు గారు అంటున్నాడు, మీకు సువార్తను అందించుట ద్వారా యేసుక్రీస్తునందు నేను మీకు తండ్రిని అయ్యాను అంటున్నాడు ప్రియులారా. తర్వాత ఎఫెసీయులకు రాసిన లేఖ, ఇది నాలుగో ప్రూఫ్, 3వ అధ్యాయము 14-15లో అసలు ఈ పితృత్వం, ఫాదర్హుడ్ అనేది ఎక్కడ నుండి వస్తుందంటే దేవుడే అందరికి తండ్రి. ఆ యొక్క పితృత్వములో మనం గురువులు కూడా పాలు పంచుకుంటున్నారు. Priests share that fatherhood. తర్వాత ఐదవది మనం చూసాం, తిమోతికి రాసిన లేఖలో విశ్వాసము బట్టి నా నిజమైన కుమారుడైన తిమోతి అని పౌలు మళ్ళా తనను తాను తండ్రిగా భావించుకుంటున్నాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 22వ వచనంలో తండ్రికి కుమారుడు సేవ చేసినట్లు, అదేవిధంగా తిమోతి నా కొరకై నాతో కలిసి దేవుని సేవ చేశాడు అంటున్నాడు. తర్వాత చివరికి ఏడవదిగా తెస్సలోనిక రాసిన లేఖల, తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 11వ వచనంలో తండ్రి పిల్లల్ని ఎట్లా చూస్తున్నాడో మేము మిమ్మల్ని చూస్తున్నాం, ప్రోత్సహిస్తున్నాం, తప్పు చేసినప్పుడు సరి చేస్తున్నామని పౌలు గారు అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, మరి దైవజనులు మనం ఎన్ని పరిశుద్ధ గ్రంథం నుండే తీసుకున్నాం? 7 వచనాలు మీ కొరకు నేను ఇంకా చాలా ఉండే, 7తో నేను 7 వచనాలు తీసుకున్నాను, మీకు తెలియపరచాలి. మీరు చాలామంది పరిశుద్ధ గ్రంథంలో తండ్రి అనొద్దు అన్నారు కదా, ఫాదర్ అనొద్దు అన్నారు కదా చాలామంది రాశారు. మరి పౌలు గారు తను తాను ఆధ్యాత్మిక తండ్రిగా భావించుకున్నాడు. సంఘాన్ని ఎలా చూశాడు? బిడ్డలను చూసినట్టు చూశాడు, వాళ్ళని ప్రోత్సహించాడు, తప్పు చేసినప్పుడు సరిచేశాడు. అందుకనే ప్రియులారా, ఈ యొక్క అబ్రహాము కూడా తండ్రి అని పిలువబడ్డాడు, పౌలు గారు కూడా తండ్రిగా పిలువబడ్డాడు. కాబట్టి ఈ అబ్రహాము పౌలు బాటలో నడిచే దైవజనులందరికీ క్రీస్తునందు మేము గురువులు అంటే ఫాదర్స్ అని పిలువబడుతుంది. ఎందుకంటే తండ్రిలాగా సంఘాన్ని కాపాడుతున్నారని, తండ్రిలాగా సంఘాన్ని దేవుని వైపు నడిపిస్తున్నారని, తండ్రిలాగా వీళ్ళకి మార్గదర్శకులుగా ఉన్నారని, ఒక తండ్రిలాగా కేర్ టేకర్స్గా ఉన్నారని కథోలిక శ్రీసభలో from the very beginning, early days onwards, priests are called as fathers by taking the example of Abraham and by taking the example of Saint Paul. అయితే ప్రియులారా, ఈ యొక్క ఫాదర్హుడ్ అనేది శారీరకమైనది కాదు, ఇహలోకమైనది కాదు, అది స్పిరిచువల్ ఫాదర్హుడ్. ఈ యొక్క పితృత్వం ఆధ్యాత్మిక జీవితంలో తండ్రి. కాబట్టి గురువులు కూడా ఏం చేస్తున్నారు? ప్రజల్ని 3 main things they do. Priests, what they do? They guide the people, they teach the scripture, the ways of the Lord. Number three, they take care of the people. So they guide, they teach and they take care of the people in the spiritual path. తెలుగులో కూడా చెప్పాలంటే ప్రతి గురువు ఒక మార్గదర్శకుడిగా ఉన్నాడు, ఒక బోధకుడుగా ఉన్నాడు, తర్వాత ఒక కేర్ టేకర్గా ప్రజల యొక్క అవసరాలు తీర్చే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి కథోలిక శ్రీసభలో గురువులను ఫాదర్స్ అని పిలుస్తారు. అంతేకాదు ప్రియులారా, చూడండి, దివ్య సంస్కారాలు, జ్ఞాన స్నానం ఇవ్వటం ద్వారా ఒక విశ్వాసికి గురువు తండ్రి అవుతున్నాడు. ఎలా ఫాదర్? జ్ఞానస్నానం ఇవ్వటం వల్ల తండ్రి అవటం ఏంటని మీరు అనుకోవచ్చు. ప్రియులారా, జ్ఞానస్నానం ఇచ్చే సమయంలో గురువు ఏం చేస్తున్నాడు? దేవుని శక్తితో ఆ బిడ్డలో ఉన్నటువంటి జన్మ పాపాన్ని, ఇతర పాపాన్ని తొలగించి దేవుని బిడ్డలుగా మారుస్తున్నాడు. గురువు అక్కడ తోడ్పడుతున్నాడు. గురువు అదుగో ఆ యొక్క పశ్చాత్తాపడిన వ్యక్తికి, లేకపోతే మనం ఎవరికైతే జ్ఞానస్నానం ఇస్తున్నామో ఆ బిడ్డకి నూతన జీవితాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు గురువు. ఎవరో శక్తి ద్వారా? దేవుని శక్తి ద్వారా, దేవుని కృప ద్వారా గురువు అక్కడ ఒక తండ్రి పాత్రను పోషిస్తున్నాడు. He is giving new life to the person by the grace of God. దేవుని కృప వల్ల, దేవుని శక్తి వల్ల, దేవుని యొక్క అనుగ్రహం వల్ల గురువు ఇదిగో ప్రజలకు జ్ఞానస్నానము ఇవ్వటం ద్వారా, ఆ ప్రజలకు నూతన జీవితాన్ని కల్పించటం ద్వారా ఇతను కూడా ఇండైరెక్ట్గా ఒక తండ్రి అవుతున్నాడు. ఆ వ్యక్తి పొందుకున్న నూతన జీవితానికి గురువు అక్కడ ఒక తండ్రిలాగా ఉంటున్నాడు. తర్వాత గురువు సప్రసాదం ఇస్తున్నాడు, ఆత్మకు భోజనం, దివ్య సప్రసాదం. ఆ దివ్య సప్రసాదం ఇవ్వటం ద్వారా గురువు ప్రియులారా ఏం చేస్తున్నాడంటే, దివ్య సప్రసాదం ఇవ్వటం ద్వారా గురువు మళ్ళా పోషకుడవుతున్నాడు, పోషిస్తూ ఉన్నాడు ఆత్మని. ఆధ్యాత్మిక జీవితంలో వాక్య బోధన ద్వారా, దివ్య సప్రసాదం ద్వారా గురువు అక్కడ ఒక నూతన జన్మిస్తున్నాడు, ఆ శరీర ఆత్మను పోషిస్తున్నాడు దేవుని శక్తి చేత. కాబట్టి ప్రియులారా, గురువుల్ని ఫాదర్ అని పిలవటంలో తప్పు లేదు. నిజమైన దేవుడు నిజమైన తండ్రి పరలోకపు తండ్రి. ఆ పరలోకపు తండ్రి యొక్క పితృత్వంలో గురువులు కూడా పాలు పంచుకుంటున్నారు. Priest take part in the fatherhood of God. లోకల్గా వీళ్ళు ఆ దేవుని యొక్క ఫాదర్హుడ్లో పాల్గొంటున్నారు, అబ్రహాము వలె, పౌలు గారు వలె. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, మరి గురువు అని పిలుచుకోవడం తప్పు లేదా? మరి ఫాదర్ మనం యేసయ్యకు విరుద్ధంగా వెళ్ళకూడదు కదా. మత్తయి శుభవార్త 23:9 మరి మీరు ఎవరిని గురువు, బోధకుడు, తండ్రి అని అనొద్దన్నారు కదా అన్న. సరే, లిటరల్గా మాటకు మాట మనం బైబిల్లో తీసుకోకూడదు, దాంట్లో నువాన్సెస్ ఉంటాయి. అసలు ప్రభు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, దాని సందర్భం ఏంటి కూడా చూడాలి. ప్రభు పరిసయ్యులను చూచి, వాళ్ళ జీవిత విధానాన్ని చూచి మీరు అలా ఉండొద్దు అని పరిసయ్యుల్ని హెచ్చరిస్తూ, పరిసయ్యుల యొక్క జీవిత విధానాన్ని చూసి వాళ్ళ మీద కోపంతో మీరు వాళ్ళ జీవితాలు ఇలా ఉన్నాయి, మీరు అసలు వాళ్ళ యొక్క జీవితాన్ని చూసి మీరు ఏం నేర్చుకోని అవసరం లేదు, వారి బోధలైతే వినండి, వారి జీవితాన్ని చూసి అసలు పక్కన పెట్టేసేయండి, వాళ్ళు ఇలాంటి వారు. తర్వాత అక్కడ వాళ్ళు టైటిల్స్ పెట్టుకుంటున్నారు, ఏమని? తండ్రి అని, గురువు అని, బోధకుడని. ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు అహంకారంతో ఉన్నారు, వాళ్ళు గర్వంతో ఉన్నారు. కానీ ప్రభు మీరు అసలు అలా ఉండొద్దు, మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఉండండి అని చెప్పటానికి వాళ్ళని ఒక ఉపమాన రూపంలో చెప్పటానికి అలా అన్నారు. అలాగైతే ప్రియులారా, కొన్నిసార్లు ప్రభు అన్నారు, నీ కన్ను నీకు పాపకారంగా ఉంటే ఆ కన్నుని పెరికివే అన్నారు. నీ చెయ్యి నీకు పాపకారంగా ఉంటే చెయ్యిని నరికే అన్నారు. కాలు పాపానికి కారణంగా ఉంటే కాలు నరికే అన్నారు. మనం అట్లా అనుకుంటే కన్ను పెరికేసుకొని, కాళ్ళు పెరికేసుకొని, చేతులు పెరికేసుకొని ఉంటే ఈ లోకంలో సగానికి సగం మంది గుడ్డోళ్ళు, మోగోళ్ళు, కుంటోళ్ళు ఉంటారు. మనం ఇన్నర్ మీనింగ్ని గ్రహించాలి. అక్కడ ఎవరితో అంటున్నారు? పరిసయ్యులను ఉద్దేశించి అంటున్నారు. పరిసయ్యులు ఆనాటి కాలంలో బోధకులను పిలిపించుకున్నారు, గురువులను పిలుచుకున్నారు, తండ్రి అని పిలిపించుకున్నారు. కాబట్టి కానీ వాళ్ళ జీవితాలు చాలా పాపకారంగా ఉన్నాయి. వాళ్ళని హెచ్చరిస్తూ అలా ఉండొద్దు మీరు అని చెప్పడానికి, వాళ్ళలో ఉన్న తప్పుని ఎత్తి చూపించడానికి పరిసయ్యులను ఉద్దేశించి అన్నారు, కానీ మామూలుగా మనల్ని ఉద్దేశించి అన్న మాటలు కాదు. మరి ఆ లెక్కనైతే పౌలు గారు అనేవాళ్ళు కాదు కదా. పౌలు గారు ఎందుకు నేను మీకు క్రీస్తునందు తండ్రి అయ్యాను, లేకపోతే నా ప్రియకుమారుడైన తిమోతి, లేకపోతే ఇదిగో నేను తండ్రి బిడ్డలకు ఎలా చూస్తారో కేర్ టేకర్గా ఉంటాడో నేను కూడా మీకు కేర్ టేకర్గా ఉన్నానని పౌలు గారు ఎందుకంటారు? పౌలు గారు మనకంటే గొప్పోడు కదా, పౌలు గారు మనకంటే తెలివైనోడు కదా, ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా గమాలియేలు అనే గొప్ప వ్యక్తి దగ్గర నేర్చుకున్న పౌలు గారు ఉన్నారు కదా. ఆ పౌలు గారే అంటే మా తప్పులేనిది మనం పిలిపించుకుంటే తప్పేంటి? కానీ ఎప్పుడు తప్పు అయిందంటే గర్వంతో విర్రవీగితే, అహంకారంతో ఉంటే, ఇదిగో ఇతరులని తోలనాడితే, అందరినీ చిన్న చూపు చూసి నాకంటే గొప్పని కాళ్ళు ఎగరేస్తే అప్పుడు ప్రభు మాటలు ఇక్కడ వర్తిస్తాయి. అబ్రహామును తండ్రి, పౌలు గారు కూడా తండ్రి, ఆధ్యాత్మిక జీవితం. ఆ బాటలో సంఘాన్ని పోషించే విధానంలో, ముఖ్యంగా జ్ఞానస్నానం ఇచ్చి సంఘానికి నూతన జీవితం ఇచ్చే విధానంలో, వాక్య పరిచర్య చేసి వారిని ప్రోత్సహించే విధంలో, ఇదిగో తర్వాత దివ్య సప్రసాదం పట్టే ఆత్మని మరి ఇంకెక్కువగా ఎనర్జైజ్ శక్తిని ఇప్పించడంలో గురువు పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, కథోలిక శ్రీసభలో గురువుల్ని తండ్రి, ఫాదర్ అని పిలుస్తారు. దాన్ని మంచి ఉద్దేశంతో చూడండి, కానీ నెగిటివ్గా చెడు ఉద్దేశంతో చూడొద్దు. God bless you all. Amen.